నమస్తే, welcome to star struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాము. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుంది మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉంటుందో చెప్పండి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలాలు చూద్దామండి. అయితే ముఖ్యంగా ప్రప్రథమంగా వచ్చే రాశి మేషరాశి కాబట్టి మేషరాశి వారందరికీ కూడాను ఈ పర్టిక్యులర్ మాసం ఆగస్ట్ మంత్ కొంచెం స్లోగా వెళ్ళుండొచ్చు. అందరికీ కూడాను ఉత్తేజంగా ఉన్నప్పటికీ ఉత్తేజాన్ని కొని తెచ్చుకోవడం అనే పరిస్థితి మీరందరూ చూసుండొచ్చు. బట్ సెప్టెంబర్ నెలలో యథావిధి ఇన్ జనరల్ మీ అందరికీ కూడా చాలా పనుల్లో కానివ్వండి, ఆలోచనలో కానివ్వండి, ఆలోచన చేసే విధి విధానాల్లో కానివ్వండి, చాలా చక్కగా చలాకీగా చాకచక్యంగా ముందుకు వెళ్ళిపోయే అవకాశం మాత్రం చాలా చక్కగా ఉంటుంది. పనులు కూడా ఇదివరకు చేసిన దానికంటే కూడా, గత నెలలో చేసిన దానికంటే కూడా ఈ సెప్టెంబర్ నెలలో చాలా ఫాస్ట్గా మీరు అన్ని పనులు చాలా చక్కగా చేసుకోవడం, అది వృత్తి రీత్యా అవనివ్వండి, పర్సనల్ లైఫ్ అవనివ్వండి, ఏదైనా సరే అనుకున్న అనుకున్నట్టుగా సాధించి తీరుతారు. చాలా ఫోర్స్ పెడతారు, అంటే చాలా బలంగా ఆలోచన పెడతారు, బలంగా ఎఫర్ట్ పెడతారు, అదంతా బాగానే ఉంటుంది. కానీ హెల్త్ జాగ్రత్త, హెల్త్ని కూడా పరిగణనలోకి తీసుకుంటూ చెప్పడం జరుగుతుంది. సో హెల్త్ని కూడా పరిగణనలోకి తీసుకుంటూ ప్రెషర్కి బాగా లోన్ అవ్వకుండా ఎంతవరకు కంప్లీట్ చేయగలుగుతారో ప్రాపర్గా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. గురుగ్రహ సంచార రీత్యా, రాహుగ్రహ సంచార రీత్యా, బుధగ్రహ సంచార రీత్యా, శుక్రగ్రహ సంచార రీత్యా ముఖ్యంగా కనుక చూసుకుంటే, మరియు శనిగ్రహ వక్ర సంచార రీత్యా కూడా మనం కనుక కన్సిడర్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు గత నెలలో కూడా, గత నెలలో కంటే కూడా ఆర్థికంగా ఈ నెలలో చాలా చక్కగా ప్రోత్సాహి ప్రోత్సాహయుతంగా, చాలా చక్కగా ఎంకరేజింగ్గా, చాలా మోటివేటింగ్గా ఉండడానికైతే పరిస్థితులు అయితే చాలా చక్కగా ఏర్పడతాయి. కానీ కొత్త కొత్త ప్లాన్స్ కానివ్వండి, కొత్త కొత్త ఇంప్లిమెంటేషన్స్ కానివ్వండి, బిజినెస్ ఐడియాస్ కానివ్వండి, ఈ నెలలో మీరు చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. ఫైనాన్షియల్ లోన్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రెషర్స్కి ఏ ఒకళ్ళు ఇద్దరైనా సరే గురైనా కూడాను మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడాను అది మరీ ఇంకా మెడికల్ ఎక్స్పెండిచర్ అయితే తప్ప లోన్లకి వెళ్ళొద్దు, గ్యారంటర్షిప్లు వద్దు, మధ్యవర్తిగా సంతకాలు పెట్టడం వద్దు, ఈ మూడు వద్దు. ఓకేనా? ఈ ఒక్క నెల కాస్త జాగ్రత్త. మళ్ళీ పై వచ్చే నెలలో ఏం చెప్తానో చూద్దాం. ఈ నెలకి మాత్రం ప్రస్తుతానికి గ్యారంటర్షిప్కి మాత్రం నేను వద్దనే చెప్తానండి. తర్వాత సెప్టెంబర్ మొట్టమొదటి వారం మాత్రం చాలా ఉత్సాహంగా, ఉత్తేజంగా, ఫ్యామిలీలో చాలా గుడ్ న్యూస్లు వినడం, సంతోషమైన వార్తలు రావడం, తర్వాత అందరూ బంధుమిత్రులందరూ కూడా ఏకి ఏకంగా ఒకే ఒక ప్లేస్లో చాలా చక్కగా కలిసిపోయి చాలా మంచి సెలబ్రేటింగ్ మోడ్లోకి రావడం అనేది చాలా చక్కగా చూస్తున్నాము. అయితే శుక్ర భగవానుడి సంచారము, కేతు భగవానుడి సంచారం కూడా పరిగణనలోకి తీసుకుని, శని భగవానుడి సంచారం కూడా పరిగణనలోకి తీసుకుని మీరు చేయవలసిన రెమెడీ ఏంటంటే ఈ నెల హనుమాన్ చాలీసా చాలా చక్కగా చదువుకుంటూ ఉండండి. తర్వాత కుంకుమ పువ్వుతో తిలకం చేసి ఆ కుంకుమ పువ్వు తిలకం ప్రతిరోజు నుదుటి మీద ఎప్పుడు కూడా అలంకరించుకుంటూ ఉండండి. అంటే మనం విభూది ఎలా అయితే ఇలా హారిజాంటల్గా పెట్టుకుంటామో, అడ్డగీత, హారిజాంటల్ అంటే అడ్డంగా అలా పెట్టుకుంటామో, నొసల మధ్య భాగంలో నొసల మధ్య భాగంలో అడ్డంగా కుంకుమ పువ్వుతో తిలకం పెట్టుకోండి. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మీరు చేయవలసిన రెమెడీ ఇదే.